నమస్తే, welcome to Popcorn Media Entertainment. September 25th మనకి akhanda2 అలాగే OG ఈ రెండు సినిమాలు రిలీజ్ అవబోతున్న సంగతి తెలిసిందే కాబట్టి మరి ఈ సినిమాలకి సంబంధించిన అప్డేట్ చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ గారు. మరి సార్తో మాట్లాడి ఈ రెండు సినిమాలకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సెప్టెంబర్ 25 అంటే దసరా ఫెస్టివల్కి మనకి రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి.
అవును.
అలాగే పెద్ద హీరోలు కూడా balakrishna గారు అలాగే pawan kalyan గారు రెండు ఒకేసారి రిలీజ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. అంటే ఇద్దరు కూడా డేట్స్ అనౌన్స్ చేశారు సెప్టెంబర్ 25th అని.
అవును, సెప్టెంబర్ 25 అని.
ఇంకా చాలా టైం ఉంది. కానీ జనరల్‌గా తెలుగు సినిమా పరిశ్రమలో ఏంటంటే 2 పెద్ద సినిమాలు ఒకేసారి రిలీజ్ కావు.
ఓకే,
జనరల్‌గా ఒకటి ముందు, ఒకటి వెనకాల రిలీజ్ అవుతాయి. ఎందుకంటే కలెక్షన్స్ కొంచెం ఇదొస్తుంది కాబట్టి ఒకదానిది ఒకటి తీసుకుంటుంది కలెక్షన్స్, అంటే ఓవర్‌లాప్ అవుతాయి ఒక సినిమా కలెక్షన్ ఇంకో దాని మీద అని జనరల్‌గా అండర్‌స్టాండ్ ఉంటుంది.
పరంగా కొంచెం ఓకే.
కానీ మరి ఇద్దరూ సెప్టెంబర్ 25th అని అనౌన్స్ చేశారు. సో, దీని మీద ఇప్పుడు అటు pawan kalyan అభిమానులోని, ఇటు balakrishna అభిమానులోని కొంచెం ఉంది. ఏంటి 2 సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతాయా? లేదంటే balakrishna ఏమైనా కొంచెం వెనక్కి తగ్గి pawan kalyanకి ముందు ఇస్తారా? లేదా balakrishna సినిమా ముందు రిలీజ్ అవుతుందా సెప్టెంబర్ 24th అట్లా? లేదా ఇంకోటి వెనక్కి జరుగుతుందా అన్నది ఇప్పుడు అట్లా జనరల్‌గా ఉంది. అయితే మనం సినిమా పరిశ్రమలో చూసుకుంటే గనక ఇంతకుముందు ఈవెన్ ఫెస్టివల్స్‌కి చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. ఒక్కొక్కసారి 4 సినిమాలు రిలీజ్ అవుతాయి, 3 సినిమాలు రిలీజ్ అవుతాయి. కానీ అవి రిలీజ్ అయినవి కూడా ఒకే డేట్‌లో ఎప్పుడు రిలీజ్ కావు జనరల్‌గా.
అంటే కొంచెం ముందు వెనక.
ముందు 10వ తేదీన ఒకటి రిలీజ్ అయితే 11వ తేదీన ఒకటి, 12వ తేదీన ఆ సంక్రాంతి, ఆ భోగి, ఆ ఫెస్టివల్ డేట్స్‌ని బట్టి 11, 12, 13 లేదా 12, 13, 14 అట్లా రిలీజ్ అవుతూ ఉంటాయి.
అవును, మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. అవును.
ఇలా ఒకే రోజు అంటే 2 పెద్ద స్టార్‌లువి రిలీజ్ అవ్వడం ఇది చాలా అరుదు మనకి సినిమా పరిశ్రమలో.
ఓకే ఓకే. మరి ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అంటే
కనిపిస్తుంది. ఎందుకంటే balakrishna గారు, pawan kalyan గారు ఇద్దరు కూడా మిత్రులేగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు ఇద్దరును.
ఆ మిత్రులు. అవును.
సో, balakrishna నాకు తెలిసి pawan kalyan గారికి కొంచెం ఇవ్వచ్చు. ఎందుకంటే ఈయన సినిమాలు చేస్తున్నారు తక్కువగా. pawan kalyan గారు తక్కువ సినిమాలు చేస్తున్నారు.
ఓకే.
ఇంకొక సినిమానే ఉంది. ఆయన ఎక్కువ సినిమాలు చేయట్లేదు.
చేయట్లేదు.
ఈయన ఉంటూ కూడా కంటిన్యూస్‌గా సినిమాలు చేస్తున్నారు balakrishna గారు.
ఓకే.
సో, akhanda2నే కాదు, ఆయన ఇంకా చాలా ఉన్నాయి కదా లైనప్‌లో balakrishna గారు. pawan kalyan గారికైతే లేవు. సో, అందుకని నేను అనుకోవడం ఏంటంటే balakrishna గారు pawan kalyan గారికి ఇవ్వచ్చు ఒక ఛాన్స్.
ఓకే.
సో, ఈయన 26థో లేదా 24th అలా ఏదైనా పెట్టుకోవచ్చు. రెండు వాళ్ళిద్దరు అడ్జస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కానీ అయితే ఇప్పుడు మొన్న వారు 2, కూలీ 2 రిలీజ్ అయ్యాయి మరి.
అవును.
అయితే 2 ఏంటంటే డబ్బింగ్ సినిమాలు. ప్లస్ వాళ్ళ కాన్సంట్రేషన్ తెలుగు ఎక్కువ, తెలుగు కాన్సంట్రేషన్ ఎక్కువ అంత ఎక్కువ కాదు. డైరెక్ట్ తెలుగు కాదు కాబట్టి రెండు కూడా అడ్జస్ట్ చేయగలిగాయి.
అవును.
ఇప్పుడు మీకు అది 'వార్ 2' అన్నది హిందీ సినిమా.
హిందీ సినిమా.
హిందీలో వాళ్ళు ఎక్కువ కాన్సంట్రేషన్, నార్త్ అంతా కూడా వాళ్ళు ఎక్కువ థియేటర్స్‌లో రిలీజ్ చేసుకుంటారు. ఎందుకంటే హృతిక్ రోషన్ అందులో లీడ్ యాక్టర్‌గా కూడా ఉన్నారు కాబట్టి, అదంతా హిందీలో వాళ్ళు ఎక్కువ కాన్సంట్రేట్ చేసుకొని హిందీ థియేటర్స్ అవి ఎక్కువుంటాయి. అలాగే రజనీకాంత్ గారు 'కూలీ' రిలీజ్ అయింది. అందులో నాగార్జున గారు ఉన్నా కూడా తమిళ్ సినిమానే అది.
అవును, అది డబ్బింగ్ మూవీలానే వస్తుంది.
వాళ్ళు అందుకని తమిళ్‌లోనే ఎక్కువ థియేటర్స్ వాళ్ళు చూసుకుంటారు. అలాగే ఓవర్‌సీస్ కూడా వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నారు. అలాగే వేరే లాంగ్వేజ్‌లో కూడా వాళ్ళు. తెలుగులో ఏంటంటే అంత పెద్ద రిలీజ్ ఉండదు మీకు.
ఓకే.
నార్మల్‌గా రెండిటికి అంటే 2 రిలీజ్ అయినా కూడా థియేటర్స్ అవి వాళ్ళకి అడ్జస్ట్ చేయడానికి సరిపోతాయి. ఎందుకంటే మీకు 2 తెలుగు స్టేట్స్‌లో కలిపి 1800 థియేటర్లు ఏమో ఉన్నాయన్నారు స్క్రీన్స్.
ఓకే.
సో, 2 సినిమాలకి అట్లయితే అడ్జస్ట్ అయిపోతాయి. కానీ ఇక్కడ ఏంటంటే pawan kalyan గారు, balakrishna గారు ఇద్దరు పెద్ద స్టార్స్. ఇద్దరికీ కూడా చాలా ఎక్కువ థియేటర్లు కావాలి.
అవును.
ఎక్కువ షోస్ కావాలి.
అవును.
వాళ్ళ అంటే ఆ బడ్జెట్లు, ఆ ఫినాన్స్ లెక్కలు, ఆ తాలూకా అన్నీ కూడా డిఫరెంట్‌గా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఎక్కువ థియేటర్లు కావాలి కాబట్టి ఒకళ్ళు ముందు, ఒకళ్ళు వెనకాల రిలీజ్ చేసుకుంటే రెండిటికి కూడా అదేంటంటే ఫైనాన్షియల్‌గా లాభం ఉంటుంది. అయితే ఇద్దరు కూడా ఒకటే పార్టీలో ఉన్నారు కాబట్టి ఇద్దరు కూడా అడ్జస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే OG ప్రొడ్యూసర్ దానయ్య గారు ఆయనేమి పెద్ద అంటే ఉంటారు ఈయనతోటి akhanda2 వాళ్ళతో కూడా నాకు తెలిసి చర్చలు జరుపుతారు.
ఓకే.
దాని మీద pawan kalyan గారితో కూడా మాట్లాడి ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారని అనుకుంటున్నాను కమింగ్ డేస్‌లో.
ఓకే.
ఎందుకంటే అక్టోబర్ 2 అనుకుంటా ఈసారి దసరా పడింది.
అక్టోబర్ 2.
2nd Dasara పడింది. సో, దసరా హాలిడేసు ఆ ముందు రిలీజ్ ఇది పెట్టుకున్నారు.
అవును. అంటే మనకి 25th నుంచి నవరాత్రులు
నవరాత్రులు అవి స్టార్ట్ అయ్యి కొంచెం ఆ ఫెస్టివ్ లుక్ హాలిడేస్ ఉంటాయి కదా! సో, హాలిడేసు దీని మీద క్యాప్చర్ చేద్దామని ఇద్దరు కూడా అనుకుంటున్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఏంటంటే అఖండ మరి కంప్లీట్ అయిందా? షూటింగ్ కంప్లీట్ అయిపోయిందా? డబ్బింగ్ కంప్లీట్ అయిపోతుందా? రీ రికార్డింగ్ ఏవో ఉంటాయి కదా అన్నీను.
అవును, మొన్న మనకి డబ్బింగ్ కంప్లీట్ అయినట్టు కొంచెం చిన్న అప్డేట్ వచ్చింది కదా సార్.
డబ్బింగ్. ఆ! ఆ! కరెక్టే. కానీ ఇంతవరకు దాని మీద ఏం టీజర్ గాని, ఏదో మామూలుగా చిన్న చిన్న బర్త్‌డేస్‌కి టీజర్ ఇచ్చారు గానీ, ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా టీజర్ గాని, లేదా దాని మీద అప్డేట్స్ గాని ఇంకా స్టార్ట్ కాలేదు.
ఓకే.
అఖండ. OG కూడా షూటింగ్ అయిపోయిందని అంటున్నారు గానీ, దాని మీద కూడా ఇంకా మనకు అప్డేట్స్ ఏం రాలేదు.
ఏం రాలేదు, ఓన్లీ సాంగ్స్ మాత్రానికి
సాంగ్ వచ్చింది. pawan kalyan అది OG ఫైర్ స్టార్మ్ ఏదో రిలీజ్ చేశారు. అది Trending లో కూడా ఉంది. సో, దాని మీద కూడా వస్తే గనక ఇప్పుడు మనకి కమింగ్ డేస్‌లో కొంచెం క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాము.
ఓకే.
కానీ ఏదైనా balakrishna గారు pawan kalyan గారికి ఛాన్స్ ఇచ్చే అవకాశమే ఎక్కువుంది.
ఓకే, ఇస్తారంటారా సార్ ఛాన్స్?
ఇస్తారు. ఎందుకంటే ఇద్దరు మరి మిత్రులు. చెప్పాను కదా రీజను, ఈయన ఎక్కువ చేస్తున్నారు. ఆయన సినిమాలు తక్కువ కదా వచ్చేది.
అవునవును.
అందుకని ఆయనకి ఇస్తారని అనుకుంటున్నాము.
సార్, ఫెస్టివల్ టైంలోని మూవీస్ అనేవి ఎప్పుడైనా కానీ వన్ డే వన్ డే గ్యాప్ ఇచ్చి మూవీస్ రిలీజ్ అవుతాయని చెప్పారు కదా, మరి ఇలా ఒకేసారి మూవీస్ రిలీజ్ అవ్వడం కరెక్టే అంటారా మరి?
ఫెస్టివల్ టైంలో ఏదైనా మనకి జరగచ్చు. ఒకసారి 2 మూవీస్ కూడా ఒకేసారి రిలీజ్ అవ్వచ్చు. ఎందుకంటే ఫెస్టివల్ టైము, హాలిడేసు, జనాలు 2 మూవీస్ కూడా చూడొచ్చు. 2 బాగుంటే 2 చూస్తారు.
ఓకే.
2 లాంగ్ రన్‌లో బ్రహ్మాండంగా ఆడొచ్చు కూడాను.
అందులో తప్పేమి లేదు. అంటే ఇప్పుడు ఓన్లీ ఏంటంటే ప్రాబ్లము మొదటి రోజు ఆ కలెక్షన్స్ అవన్నీ ఉంటాయిగా, వాటి మీద జనరల్గా మా అభిమానులు వాళ్ళు fans first day collections, first day records అవన్నీ ఉంటాయిగా, వాటి మీద.
అవునవును.
అలాగే ఎవరు ఎక్కువ అంటే రెవెన్యూ మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు బడ్జెట్ సినిమాలు కదా ఇవన్నీ, చాలా బడ్జెట్ ఉంటాయి, చాలా 150 కోట్లు, 100 కోట్లు పైన 200 కోట్లు అట్లా ఉంటాయి. ఆ బడ్జెట్కి రావాలంటే ఫస్ట్ డే కలెక్షన్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డే కలెక్షన్ రావాలంటే ఎక్కువ స్క్రీన్లో రిలీజ్ కావాలి. ఇప్పుడు pawan kalyan సినిమా ఉంది అంటే మోర్ దెన్ 1000 స్క్రీన్స్ రిలీజ్ అవుతుంది అది.
ఓకే.
ఇంకా ఎక్కువ 1200 కూడా 1500 కూడా ఒక్కొక్కసారి రిలీజ్ అవుతుంది, ఛాన్సెస్ ఉన్నాయి.
ఛాన్సెస్.
అలా రిలీజ్ అవ్వడం ఏమంటే ఫస్ట్ డే రెవెన్యూ వాళ్ళు మొత్తం గ్రాబ్ చేయడానికి చూస్తారు. ఫెస్టివల్ కదా, Festival season.
అవును.
ఒకవేళ బాగుంది అని టాక్ వస్తే కనుక మీకు దసరా ఇంకా ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సినిమా పెద్ద హిట్ అవ్వచ్చు. ప్లస్ pawan kalyan హరిహర వీరమల్లు కన్నా ఓజీకే ఆయన ఫ్యాన్స్ అందరూ ఎక్కువ మొగ్గు చూపుతున్నారు.
వెయిట్ చేస్తున్నారు. అవును.
ఇది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక హరిహర వీరమల్లు ప్రతి ఫంక్షన్లోని OG అని అరిచారు ఫ్యాన్స్ అందరూ.
అవును సార్. అవునవును.
ఎందుకంటే ఇది typical commercial film,
Fire, action మొత్తం ఉంటుంది.
gangster movie, action చాలా ఎక్కువ ఉంటుంది. వింటేజ్ pawan kalyan అని అంటున్నారు.
అవును.
సో pawan kalyan ఇంకొక దీంట్లో ఆయన డైరెక్టర్ సుజీత్ చూపించబోతున్నాడు అన్నారు.
ఓకే.
దానికి తోడు ఫస్ట్ ఫైర్ స్టామ్ సాంగ్ అయితే ఇప్పుడు Trending లో ఉండింది మొన్నటి వరకును, ఇంకా ఉందనుకుంటా Trending లో అది.
అవును.
సో వీటన్నిటి మీ దృష్టిలో పెట్టుకొని ఓజీకే ఎక్కువ, అంటే జనాలు ఆ pawan kalyan ఫ్యాన్స్ వాళ్ళందరూ OG మీద ఎక్కువ ఆశ పెట్టుకున్నారు.
ఓకే. సో OG వైపు.
ఇప్పుడు OG వైపు. ఎందుకంటే హరిహర వీరమల్లు ఫంక్షన్ ఎవరికి వెళ్ళినా OG కూడా నా సినిమానే రా అని అన్నాడు కదా ఆయన pawan kalyan.
అవునవును. కానీ ఇదేంటంటే మనకి హరిహర వీరమల్లు వచ్చేసి కొంచెం హిస్టారికల్గా మూవీ కదా సార్.
మూవీ
సో బట్ దానికన్నా ఇంకా OG గ్యాంగ్స్టర్స్ కాబట్టి అది ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతారు మూవీ.
అట్రాక్ట్ అవుతున్నారు. టిపికల్ కమర్షియల్ ఫిల్మ్, అందులో కొన్ని సాంగ్స్ అవి ఆయన డైలాగ్స్, పంచ్ డైలాగ్స్ ఏమైనా ఉండొచ్చు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును.
సో అందుకని OG మీదే అభిమానులందరూ ఎక్కువ ఆశ, అందుకని దానికి హైప్ ఎక్కువ ఉంది ఓజీకి. అందుకని ఈ అఖండ కన్నా OG కొద్దిగా దానికి ఫెలిసిటేట్ చేయొచ్చు balakrishna అని అంటున్నారు. అలాగే akhanda2 కూడా ఏమీ ఇది లేదు, దానికి కూడా పెద్ద హైపే ఉంది. ఎందుకంటే అఖండ పెద్ద హిట్, అందులోకి బోయపాటి సీను balakrishna కలిశారంటేనే చాలు, ఆ కాంబినేషనే చాలా వేరేలాగా ఉంటుంది.
అవును. ఆ కాంబినేషన్ ఇంకా వేరేలా ఉంటుంది.
balakrishna గారిని ఎలా చూపించాలో బోయపాటి గారు బాగా తెలుసు.
అవును.
సో అందుకని akhanda2 కూడా చాలా హైప్ ఉంది. దానికి కూడా ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్ ఆయనకి ఎదురు చూస్తూ ఉన్నారు akhanda2 కోసం.
అవును.
అయితే ఇంత పెద్ద హైప్ ఉన్న రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే మాత్రం రెవెన్యూ అయితే గ్యారంటీగా ఒక సినిమాది ఇంకోటి తినేస్తుంది, అందుకని ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
అందుకని ఒక రోజు తర్వాత ఒకటి రిలీజ్ అయితేనే బాగుంటుంది, రెవెన్యూస్ వాళ్ళు షేర్ చేసుకోవచ్చు.
ఓకే.
రెండు సినిమాలు కూడా. లేదంటే రెవెన్యూ తగ్గిపోతుందిగా రెండు సినిమాలు థియేటర్లో.
సో ఖచ్చితంగా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది. అయితే నాకు తెలిసి పరిశ్రమలో అట్లా ఎప్పుడూ జరగలేదు. ఇంతకుముందు వచ్చినా కూడా సర్దుబాటు చేసుకున్నారు. ఒకరోజు ముందు ఒకరోజు వెనకాల అయ్యాయి. ఈసారి కూడా అట్లా అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే.
సో రెండు ఒకే రోజు రిలీజ్ కాకుండా ఒకరోజు ముందు ఒకటి, తర్వాత ఒకరోజు రిలీజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ముందు ఒకరోజు వెనక. ఓకే. మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటారా?
ఉన్నాయి. ఎందుకంటే మరి సెప్టెంబర్ 25 అంటే ఇంకా అక్కడి నుండి ప్రమోషన్స్ స్టార్ట్ చేయాలిగా.
అవును. అవును.
సో సెప్టెంబర్, ఇప్పుడు ఆగస్ట్ ఇది మంత్ ఎండ్లో నాకు తెలిసి ఏదో ఒక చిన్న అప్డేట్స్ అయినా రావచ్చు ఈ మంత్ ఎండ్లో.
అవును.
సెప్టెంబర్లో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ టీజరు, ట్రైలర్లు, సాంగ్స్ ఇంకా వరుస వస్తాయని అనుకుంటున్నాము.
అవును. ఆడియో ఫంక్షన్స్ లైక్ ఇట్లాంటివన్నీ వస్తుంటాయి.
వస్తాయి అనుకుంటున్నా. ఇంకా మోర్ క్లారిటీ వస్తుంది అప్పుడు.
ఓకే సార్, akhanda2 అలాగే OGకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.